అందరికీ జై హింద్. Welcome to Sniper yuva sainik defence academy, Shadnagar. నేను మీ కోచ్ గిరి, నేషనల్ అథ్లెట్. మనకి ఈరోజు వచ్చేసి చిన్బోన్కి రికవరీ మార్నింగ్ హిల్ ట్రైనింగ్ ఉండే, సాటర్డే కాబట్టి ఇప్పుడు చిన్బోన్కి సంబంధించిన ట్రైనింగ్ అనేది ఇప్పుడు వాళ్ళకి ఫ్రీ ఎక్సర్సైజ్ అనేది చేపిస్తున్నా. చిన్బోన్ ఆర్మీ అగ్నివీర్కి ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో, రోడ్ల పైన, తార్ రోడ్ల పైన ఇండివిజువల్ చేస్తున్నారో, వాళ్ళు చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అలాగే ఫోన్ చేస్తున్నారు, చిన్బోన్కి ఏమైనా ఉంటే రెమెడీ చెప్పండి సార్ అని. చిన్బోన్కి ఎస్పెషల్లీ ఈరోజు ఎక్సర్సైజెస్ అనేది ఫ్రీ ఎక్సర్సైజ్ చేపిస్తా. మీరు అందరూ పర్ఫెక్ట్గా మీరు ఇందులో వీడియోలో చూసుకుంటూ చేయండి. ఓకే, రెడీయా boys?
Yes, sir.
Upcoming soldiers?
Yes, sir.
Hello hop. ఇప్పుడు చూడండి బాబు, ఈ టో అనేది ఈ ఎడ్జిలో పెట్టండి, అంతే. ఈ మోకాలు ఉన్నాయి కదా, మీ మోకాలు కొంచెం వంపి కిందికి గుంజండి. రైట్. ఇప్పుడు చిన్బోన్ మీద వెయిట్ పడుతుందా హాయిగా?
Yes, sir.
Yes sir, no?
Yes, sir.
Yes అయితే ఎస్ చెప్పండి, నో అంటే నో చెప్పండి.
Yes, sir.
Right. మంచిగా ఫ్రీగా అట్లా వెయిట్ చేయండి. Ready, now time is start. అట్లా బ్యాలెన్స్ చేయాలి. 30 సెకండ్స్ హోల్డ్ చేయాలి. 30 సెకండ్స్ హోల్డ్ చేసి అలాగే వెయిట్ చేయాలి. సెకండ్ మళ్ళీ నెక్స్ట్ చేంజ్ అవుతుంది, అలాగే ఉండండి. 18 సెకండ్స్ కంప్లీట్. మీరైతే ఇండివిజువల్గా ఎవరైనా చేసేవాళ్ళు టైమర్ మీ దగ్గర లేకుంటుంది కాబట్టి సెల్ఫ్గా కౌంటింగ్ అనేది చేసుకోవచ్చు, 1 2 3 అని. చిన్బోన్ పెయిన్ ఉన్నదా?
Yes, sir.
అందుకే చేస్తున్నారు కదా.
అవును సార్.
రికవర్ అవుతుందా?
Yes, sir.
అవుతుందా? రిలాక్స్ అవుతలేదు?
Yes, sir.
Toes అన్ని మళ్ళీ ఇంకా తిరిగి తీసుకోండి. ఔర్ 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 బస్. ఇప్పుడు ఈ యాంకిల్స్ పైకి లేపండి, బాడీ పైకి లిఫ్ట్ చేయండి. రెడీ, టైమ్ is now. అట్లే హోల్డ్ చేయండి. అది 30 సెకండ్స్ ఏమో ఎక్సర్సైజ్, ఫ్రీ ఎక్సర్సైజ్ చేయాలి. 30 సెకండ్స్ మళ్ళీ రెస్ట్ చేయాలి. Ready, now number 3.
అందరూ
Ready, start. Left leg forward ముందు పెట్టండి. లెఫ్ట్ లెగ్ ఎడమ కాలు ముందు పెట్టండి. రెడీయా? డౌన్. కరెక్ట్ టైం ఫాలో చేస్తేనే మీకు రికవర్ అవుతుంది, ఆ చిన్ బోన్ పెయిన్ అనేది తగ్గుతుంది. ఎటు చేసినా ప్రాబ్లం అవుతుంది. ఆ ముందల ఏదైతే లెగ్ పెట్టిందో దాని మీద ప్రెజర్ పెట్టండి. మీరైతే ఫోల్డ్ చేసినో ఈ లెగ్ పైన పెట్టేయాలి, ఈ లెగ్ పైన నార్మల్ ఉంచాలి ఇట్లుంటే. అది గుడ్, శివ ఆయన బాగా చేస్తున్నాడు శివ.
ఈ లెగ్ పైన అసలు వెయిట్ వేయద్దు నాన్న, కదలాలి అటు ఇటు ఇట్లా ఫ్రీగా ఉండాలి. ఆ ఒక్క లెగ్ పైన వెయిట్ పడాలి, ఈ లెగ్ పైన. రిలాక్స్. జిమ్ అంటుంటుంది, గుంజినట్టు అవుతూ ఉంటుంది చూడండి, జిల్ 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 అంటూ ఉంటుంది.
అబ్బాబ్బాబ్బా.
నొప్పున్నోనికి అర్థమవుతుంది. ఇంకా excellent excellent.
అలా అవుతుంది sir.
Wait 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 wait.
Time చెప్పండి.
కాళ్ళు కొంచెం ఇగో ఇంత 2-3 ఇంచెస్ అంతా పైకి లేపాలి. ఈ ఎడ్జ్ పైన వంపి ఇట్లా చేయాలి. చేసి ఇది సైడ్ మొత్తం, ఇతో సైడ్ మొత్తం స్ట్రెచ్ అవుతుంది. మోకాలు వంపు, అది ఇప్పుడు హోల్డ్ చేయి. రెడీ, 30 సెకండ్స్. అంతే. ఇక్కడ టైట్ అయిపోయింది. ఇక్కడ ప్రెషర్ పెట్టండి, ఇవతలకి ఇతల ప్రెషర్ పెట్టండి, ఇట్లా ప్రెషర్ పెట్టండి. ఇది లేపాలి, ఫుట్టు లేపాలి. ఇవతల ఎడ్జి ఏమంటారు దీన్ని, మా మెడమ పాదం, ఇవతల పాదము బ్యాలెన్స్ చేయండి. 22 seconds, 22 seconds, 25 seconds.
ఈ చేయి కూడా.
Hold చేయండి, హోల్డ్ చేయండి. కొంచెం హార్డే ఉంటుంది, హోల్డ్ చేయండి. అట్లా కూర్చోండి. ఫుట్టు కొంచెం మీదకి లేపండి, ఇంకా ఇంకొంచెం ఫుట్టు స్ట్రేట్ లేపండి. అది ఇలా ఇట్లా చేయండి. ప్రెషర్ పెట్టండి, వంపండి, కాళ్ళు వంపండి, కాళ్ళు వంపు. అది ఇప్పుడు పడుతుంది వెయిట్. హాఫ్ కట్ అట్లా అంతే. Last 15 seconds. ఎవరికైతే పెయిన్ ఉందో వాళ్ళు యాంకిల్ పైన, ఈ యాంకిల్ పైన ఉండాలి. ఆపోజిట్ పర్సన్ ఏం చేయాలి, ఇది కింద మనమేమో కిందికి తొక్కుతూ ఉంటే నేను కిందికి తొక్కుతున్నా, ఈ పిల్లోనికి సిన్ బోన్ పెయిన్ ఉంది, ఆయన పైకి లేపుతూ ఉంటాడు, అంటే ప్రెషర్ పైకి పెడుతుంటాడు, మనం కిందికి పెట్టాలి ఆపోజిట్. ఇట్లా స్లోగా నిదానంగా ప్రెషర్ పెట్టాలి. ఏడొస్తుంది ఇప్పుడు. నెక్స్ట్
ఆర్మీ.
రెడీ, తొక్కాలి ఇట్లా బట్టి మెల్లగా వెయిట్ వేయాలి. చూడండి, నిదానం వెయిట్ వేయాలి ఇలా.
ఇటు కాదు, రెడీ గో. ఎక్సర్సైజ్ చేయండి. తొందర మెల్లిగా కిందికి ప్రెజర్ పెట్టండి.
పైకి లేపు, కాలు పైకి లేపు.
చెప్పురా, తగ్గిందా?
సార్, తగ్గింది సార్. 10 కిలోమీటర్ ఉరుకుతా సార్.
అంటే ఇప్పుడే అయిపోతాం సార్.
రికవర్ ఎంబడి అవుతుంది, ఎంబడి అయ్యేది.